ఈ ఐదు వస్తువులను ఇంట్లో ఉంచకండి, వెంటనే తీసేయండి. కొన్నిసార్లు తెలుసో తెలియకో మన ఇల్లు, వ్యాపారం, ఆఫీసులలో కొన్ని వస్తువులు పెట్టుకోవడం వల్ల నెగటివ్ ఎనర్జీని వెదజల్లుతూ ఉంటాయి మరియు ఆ ప్రదేశంలోని మంచి వాతావరణాన్ని పాడు చేస్తాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కాక్టస్ మొక్క. వాస్తుశాస్త్రం ప్రకారం కాక్టస్ మొక్కలోని ముళ్ళు చెడు శక్తిని ప్రసారం చేస్తాయి. మీ ఇంట్లో నివసించే వ్యక్తుల మనసులో ఆందోళన, ఉద్రిక్తతను కలిగిస్తాయి. చెడు ఆలోచనలను సృష్టిస్తాయి. అదే కారణంగా కాక్టస్ మొక్కలను ఇంట్లో ఉంచకూడదు అని సలహా ఇస్తారు. పగిలిన గాజు. ఇంట్లో పగిలిన గాజులు దురదృష్టానికి ఆహ్వానం పలుకుతాయి. గాజు ప్రతికూల శక్తులను టాప్ చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటుందని నమ్ముతారు. అయితే గాజు పగిలినప్పుడు ఈ ప్రతికూల శక్తులు విడుదలవుతాయి. హింసాత్మక చిత్రాలు. వాస్తు శాస్త్రం ప్రకారం మన ఇంట్లో లేదా కార్యాలయంలో మహా భారత యుద్ధం, మహిషాసుర మర్దన చిత్రం, రామాయణ యుద్ధ చిత్రం మొదలైన హింసాత్మక చిత్రాలను ఉంచరాదు. ఇలా చేయడం వల్ల వాతావరణంలోని హింసాత్మక ధోరణులు బలపడతాయి. అవి కుటుంబ సభ్యులపై ప్రభావం చూపుతాయి. వారి మధ్య గొడవలు జరుగుతూ ఉండడానికి కారణం అవుతాయి. విరిగిన విగ్రహం. విరిగిన విగ్రహం లేదా పూజించకూడదు. దేవుని విగ్రహం విరిగిపోయినప్పుడు ప్రతికూల శక్తులు అందులో నివసిస్తాయని నమ్ముతారు. ఇది ఏ వ్యక్తికైనా అశుభమే. తాజ్ మహల్ ప్రపంచంలోనే ఏడు వింతలలో ఒకటి అయినా భారతదేశ గర్వం తాజ్మహల్. ఈ చిత్రాన్ని లేదా ప్రతిరూపాన్ని ఇంట్లో ఉంచడం కూడా అశుభమైనదిగా పరిగణించబడుతుంది. వాస్తవానికి తాజ్ మహల్ చాలా అందంగా ఉంటుంది. అయితే ఇది నిజానికి షాజహాన్ అతని బేగం ముంతాజ్ కోసం నిర్మించిన సమాధి. దీనిని ఇంట్లో ఉంచడం ఉంచడం వల్ల అశుభం వస్తుంది. మరణం మరియు నిష్క్రియాత్మకతను సూచిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.